ఇంతవరకు అందరూ చెప్పిండ్రు, నేను కూడా రెండు నిమిషాలు, మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. కొన్ని సభ పార్లమెంటు ఎలక్షన్లో ముందుకెట్లా పోవాలి, గత అసెంబ్లీ ఎలక్షన్లో మన ఓటమి కారణాలు రెండు విషయాల మీద ఇక్కడ మాట్లాడుకుంటున్నాము. నేను కూడా రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నా. మనం ఓడిపోవడానికి పెద్ద కారణాలు లేవు, చిన్న చిన్న కరెక్షన్సే అందరు చెప్పిండ్రు, అదే విషయం నేను చెప్తున్నా. ఒకటి, కడుపు నిండా అన్నం పెట్టకపోయినా కడుపు నిండా పలకరియాలని చెప్పని ఎవరైనా భావిస్తారు కార్యకర్తలు. ఒకటి. ఇంకొక విషయం ఏంటంటే, ఏదో ఒక మెసేజ్ పెడితే ఇంతకుముందు అన్నలు కూడా చెప్పిండ్రు, ఏదో ఒక మెసేజ్ పడేస్తే అట్లా వచ్చేస్తారు ఏదో అని చెప్పని అనుకుంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మెసేజ్ పెడితే వచ్చిన వాళ్ళే. అలా అట్లా భావించకుండా కొంతవరకన్నా మాజీ మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు, కొంతమంది మండల స్థాయి జిల్లా స్థాయి వాళ్ళకన్నా మాజీ చైర్మన్ల కన్నా గౌరవంగా వాళ్ళకు ఒక ఫోన్ కానీ వాళ్ళకు పర్సనల్ మెసేజ్ కానీ పెడితే వాళ్ళు కూడా సంతోషిస్తారని చెప్పని నేను భావిస్తున్నా. పెద్ద పెద్ద కారణాలు ఏం లేవు, చిన్న చిన్న కారణాలే ఉన్నాయి. కాబట్టి ఇవి పెద్దగా కరెక్షన్ చేసుకోవడానికి మనకేమేం పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇవి కరెక్షన్ చేసుకుంటాము, మళ్ళీ మనం భారీ మెజారిటీతో కూడా భవిష్యత్తులో పార్లమెంట్లో గెలుస్తామని చెప్పని నేను భావిస్తున్నా. ఇంకా పార్లమెంటు ఎలక్షన్ల వరకు వస్తే నేను ఒక రెండు కొంత కొన్ని ఒక ఒక్కటే నిమిషం నేను అనుభవించిన చెప్తున్నా. నేను గతంలో మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు మహిళా అధ్యక్షురాలుగా పనిచేసిన కాబట్టి నా దగ్గరికి ఉమ్మడి జిల్లా నుంచి చాలా మంది ఏదైనా మంత్రులు మంత్రులు ఉన్నారు మనోళ్ళు కాబట్టి, మన పార్టీ వాళ్ళు కాబట్టి మీరు ఓసారి మంత్రి దగ్గర తీసుకుపోండి, ఏమైనా పని ఉంటే చేపియండి అని చెప్పని అప్పుడప్పుడు వస్తుంటారు. నేను ఎవరి దగ్గరికి ఏ మంత్రి దగ్గరికి పోయినా కూడా నా నియోజకవర్గము, నా నియోజకవర్గంలో తర్వాతనే మీకు అని మమ్మల్ని ఒక చాలా చిన్న చూపు చూసి ఏ నియోజకవర్గం నుంచి పోయినా కూడా ఏ మంత్రులు కూడా ఎక్కడ కూడా పనిచేయలేదు. ఇంకొకటి ఏంటంటే నేను వాళ్ళని తీసుకొని పోతే ఈమె ఏదో వాళ్ళ దగ్గర ఏదో బిజినెస్ మా డబ్బులు మాట్లాడుకొని వచ్చింది అన్నట్టుగా నన్ను చిన్న చూపు చూసిండ్రు. దానికి నాకు చాలా బాధ అయింది. ఇంకొక విషయం ఏంటంటే ఇంకా మనం పార్లమెంట్ ఎలక్షన్లో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఇవి రేపు భవిష్యత్తులో మనం చేసుకోవాలంటే భవిష్యత్తులో కూడా మన ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది, మన మంత్రులు ఖచ్చితంగా మళ్ళీ వస్తారు. కానీ అలాంటిది మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లో పనిచేయాలంటే కూడా కొంతమంది బాధపడుతుంటారు, మేము పోతే అప్పుడు పనులు చేసినా మేము ఎందుకు చేయాలన్న భావన కూడా ఉండొచ్చు. అలాంటి భావన రాకుండా చూడాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు కార్యకర్తల సమావేశము పబ్లిక్ సమావేశం కాదు కాబట్టి కార్యకర్తలకు మీరేం చెప్తారో అని పెద్దలను చెప్పాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొకటి, మన ప్రభుత్వం పది సంవత్సరాల ప్రభుత్వం ఉన్నా కూడా ఏ కార్యకర్తకు కూడా ఎక్కడ కూడా నిరాశనే మిగిలింది. ఏదో ఒక చిన్న పని కూడా ఎవ్వరికి కాలేదు, ఎక్కడికి పోయినా ఎవరు చేయలేదు. మన ప్రభుత్వం ఉన్నా కూడా ఎవరు ఎక్కడ పని కాలేదన్న భావము ప్రతి కార్యకర్తను వేధిస్తున్నది. అదే బాధలో ఉండే మొన్న ఎలక్షన్లప్పుడు కూడా ప్రతి ఒక్కరు అదే బాధపడ్డారు. ఉదాహరణకు మన shadnagarలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అయిపోయింది అంతే. ఒక నెలకే ఇక్కడ ఒక ఇరవై రెండు మంది టీచర్లు ఇరవై రెండు మంది టీచర్లు ఒకటే నెలలో ట్రాన్స్ఫర్ అయిపోయిండ్రు. ట్రాన్స్ఫర్ చేసిండ్రు నాయకులు, ఆ పార్టీ కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేయించుకోగలిగిండ్రు. అది మా మేము ఒక కార్యకర్త, ఒక టీచర్ కాదు, ఒక అంగన్వాడీ ఆయలు కానీ ఒక అంగన్వాడీ టీచర్ కానీ ఎవరిని కూడా మేము రికమెండ్ చేయలేకపోయినాము. అది మా బాధ. మేమైనా పని చేస్తే మేము ఇప్పుడు ఊర్లలో పోయి మేము ఓట్లు అడిగే వాళ్ళము. ఇప్పుడు ఏ పని చేయలేదు కాబట్టి మీరు ఏం పని చేసిరని ఓట్లు అడుగుతారని అనే అభిప్రాయం కూడా వస్తుంది. కానీ మన పార్టీ పరిస్థితి అయితే అట్లా లేదు. మన కార్యకర్తలలో బాధ ఉంది కానీ పబ్లిక్లో మాత్రం ఎక్కడ లేదు. ప్రతి ప్రజల లోపల గులాబీ జెండా ప్రతి గుండెలలో ఉన్నది, ప్రతి ఒక్కరి ప్రజలలో ఉన్నది. మనది ఇది ఓటమి కాదు. నేనైతే రైతుకు నిజంగానే బాధిస్తున్నా మొన్న ఎలక్షన్, ఎందుకంటే డెబ్బై వేల ఓట్లు మామూలు ఓట్లు కాదు, ఇది విజయమే. భవిష్యత్తులో కూడా ఇంతకంటే మనము ఎక్కువ మెజార్టీ వస్తుందని చెప్పని నేను భావిస్తున్నా. ఇంతకంటే ఎక్కువ రెట్టింపులో పనిచేయాలని చెప్పని నేను కోరుకుంటూ కార్యకర్తలను కూడా పెద్దలు కూడా అదేవిధంగా చేయాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.